Tollywood megastar Chiranjeevi విశ్వంభరతో థియేటర్లోకి వస్తున్నాడు. డైనమిక్ డైరెక్టర్ మల్లీడి వశిష్ఠ ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ జోనర్లో వస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. హై రేంజ్లో ఈ మూవీని నిర్మిస్తున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీలో చాలా మంది స్టార్స్ నటిస్తున్నారట. టాలీవుడ్లోని నలుగురు హీరోలు కూడా ఇందులో నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే పలు షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకున్న విశ్వంభర మూవీపై ఇప్పటికీ ఎలాంటి అప్డేట్ లేదు. అయితే తాజాగా ఈ మూవీకి సంబంధించి ఓ క్రేజీ వార్త వినిపిస్తోంది. విశ్వంభర సినిమా షూటింగ్ ఈ ఏడాదిలోనే స్టార్ట్ అయింది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి 80% టాకీ పార్ట్ పూర్తయిందట. టెక్నికల్ వండర్గా వస్తున్న విశ్వంభర పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కానుంది. అయితే ఇందులో మెగా ఫ్యామిలీకి చెందిన అప్కమింగ్ హీరో ఎంట్రీ ఇవ్వనున్నాడట. ఆయనెవరో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి. పవర్ స్టార్ pawan kalyana కొడుకు అకిరానందన్ ఈ మూవీలో ఒక గెస్ట్ రోల్ చేయనున్నట్లు టాక్ వినిపిస్తుంది. విశ్వంభరలో స్పెషల్ రోల్ కోసం చాలా మందిని అనుకున్నారట. కానీ ఆ పాత్రకు అకిరానందన్ కరెక్ట్ అని మేకర్స్ అనుకున్నారట. మూవీలో అకిరా రోల్ ఎవ్వరూ ఊహించని విధంగా ఉంటుందట. త్వరలోనే ఈ లిటిల్ ప్రిన్స్ షూట్లో పాల్గొనే అవకాశం ఉంది. మనం మూవీలో అఖిల్ని చూపించినట్లుగానే విశ్వంభరలో కూడా అకిరా అలా కనిపిస్తాడని టాక్ వినిపిస్తుంది. ఇక ఈ వార్త విని మెగా ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు. పవర్ స్టార్ కొడుకు ఎంట్రీ అని తెలిసి సంబరం చేసుకుంటున్నారు. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ మూవీలో త్రిష హీరోయిన్ గా చేస్తుంది. ఇక వచ్చే సంక్రాంతికి జనవరి 10న విశ్వంభర రిలీజ్ కానున్నట్లు మేకర్స్ ఇదివరకే ప్రకటించారు. అకిరానందన్ ఎంట్రీ ఉంటుందని తెలిసి మెగా ఫ్యాన్స్ థియేటర్లో రచ్చ చేయడానికి సిద్ధమవుతున్నారు.